జరుగుతుంది, అందరికీ జరుగుతుంది. జరిగినప్పుడు గంగన్నకు జరిగినప్పుడు మనం స్పందిస్తే ఏమవుతుంది? ఈ సాయనకు జరగది, ఈ భూమనకు జరగదు.
ఆడికి అయిపోతుంది.
కాబట్టి ఇట్లాంటి విషయాలలో మనం చాలా జాగ్రత్తగా వహించి జాగ్రత్తలు తీసుకొని మనం ఏదైనా కార్యక్రమం చేసుకునే ముందు ఏం చేయాలా? బిఫోర్ అంటే ఒక రోజు ముందు మనం ప్లాన్ వేసుకోవాలా, ఎట్లా చేద్దాం, ఏ పద్ధతిలో పోదాం అనేది. ఇవాళ వచ్చినాము, ఆగమాగం వచ్చినాము, అయ్యో బ్లే బ్యానర్లు లేవు, అయ్యో ఫ్లెక్స్ ఫ్లెక్సీలు లేవు, అయ్యో జెండాలు లేవు, అయ్యో ప్లే కార్డ్స్ లేవు. ఇప్పుడు అవన్నీ మనం ఏం చేస్తాము, ఒక రోజు ముందు ప్రీ ప్లాన్ అనుకుంటే అవన్నీ సమకూర్చుకుంటాం. కాబట్టి మనము ఇప్పుడు వడిగల తినుగోడు ఒక వీడియో పెట్టిండు, జెండలు బిండలు కండువాలు బిండువాలు వేసుకొని దర్జాగా వాడు ఊరేగింపు తీసి వీడియోలు అన్నీ పెట్టేసిండు. ఎట్లా పెట్టిండు? ఇప్పుడు మన అది చూడు ఎట్లున్నది, మన పరిస్థితి ఎట్లున్నది చూడండి. ఇప్పుడు మనం తాగడానికో తినడానికో డైలీ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు మనం ఖర్చు చేస్తాం. అభివృద్ధి కోసం ఒక ఐదు వందలు మనం పెట్టలేమా? ఇప్పుడు తలా ఒక పది రూపాయలు వేసుకుంటే ఇప్పుడు ఇక్కడ మనం వంద మంది ఉన్నాం, తలా ఒక పది రూపాయలు వేసుకుంటే వెయ్యి రూపాయలు అవుతాయి. వెయ్యి రూపాయలు అయితే ఆ వెయ్యి రూపాయలలో మనము ఫ్లెక్సీ చేసుకోవచ్చు, జెండాలు చేసుకోవచ్చు, కండువలు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. అవన్నీ మనం సమకూర్చుకొని పెట్టుకుంటే మనకి ఎంత అందంగా ఉంటుంది. కాబట్టి మన ముఖ్యంగా మన దాంట్లో ఐక్యత అనేది లేదు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ నేను ఎక్కడైనా ఇదే మాట చెప్తాను, ఫస్ట్ ముఖ్యంగా ఫస్ట్ ఐక్యత అనేది అవసరం. మనం ఒక తాటి మీదకి రావాలనేది అవసరం. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో మేము దాదాపు ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పోరాటం, ఐక్యతకు ఐక్యతకు ఐక్యతకని నాలుగు సంవత్సరాలు మేము నాశనం చేస్తున్నాం. అయినా ఇప్పటికీ ఎవడు కలిసి రావడానికి లేడు. ఇవాళ ఈడు వింటాడు, ఏ గాడి చెప్పింది నేను వినలావురా, నేను గీడి చెప్పింది వినాలా. ఇగో ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, మనోళ్ళు ఆడ మీటింగ్ పెట్టిండ్రు, ఆడ మనోళ్ళు మీటింగ్ పెట్టి చూసినా వాళ్ళ బండ్లే కూర్చుంటాడు, ఒకడు ఆడ కూర్చుంటాడు. ఇది మనలో ఉన్న ఐక్యత. మరి ఇలా మనోడు ఏం చెప్తున్నాడు మనం ఏమి వింటామని కాదు. చూడు ఈడ ఈడ మనం పిచ్చోళ్ళము, వాళ్ళు బుద్ధిమంతులు. ఇప్పుడు అర్థం చేసుకో దీంట్లోనే ఇక మనకు కావాల్సింది ఇదే. ఇప్పుడు ఇప్పుడు అవన్నా వాస్తవమే నేను ఒప్పుకుంటేనే, ఇప్పుడు నేను నిజామాబాద్ జిల్లా నుంచి దాదాపు వంద కిలోమీటర్ల నుంచి వచ్చిన, నీకు ఈడ ఎన్ని కిలోమీటర్లు వస్తాయి నీ ఊరు వెళ్ళి?
ముప్పై వస్తాయి.
ఇరవై కిలోమీటర్లు రాదు నీకు. నేను వంద కిలోమీటర్లు లేనివాడు ఆగము, నీకు ఈ ముప్పై కిలోమీటర్ల ఎందుకే? ఇప్పుడు నువ్వు వీడికి వచ్చినావు, సమస్య మీద వచ్చినావు, సమస్య తెలుసుకోవాలా, ఏం జరిగింది అనేది. ఇప్పుడు చెప్పిండు మిత్రుడు బాలన్న చెప్పిండు, ఏం చెప్పిండు, ఏం జరిగిందని చెప్పి. అదే నేను వచ్చినా నిర్మలకి వచ్చినా ఒక నూరు రూపాయలు పెట్టినా పళ్ళు కొనుక్కున్నా పోరాళ్ళకి తీసుకొని పోయినా, వాళ్ళందరూ తోలకపోయారు, కాడ కలెక్టర్ దగ్గర కూర్చుని పెట్టినట్టు ఏం చేసిండ్రు, ఆడికి ఏడి ఆఫీస్ తోలకపోయారు, ఏం చేసిండ్రు, తోలేసిండ్రు, అయిపోయిందని చెప్తుండ్రు. అంతే అన్నా. ఒక్కటేనే జాతిలో జాతిలో పుట్టినాము, ఆణిముత్యాలము. నేను అప్పుడప్పుడు నేను బాధపడతాను, ఈ కులంలో ఎందుకు పుట్టినరా అని బాధపడతా. నువ్వు నమ్ముతావో నమ్మవో, ఈ కులంలో ఎందుకు పుట్టినా నేను అనే బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనలో అటువంటి వ్యక్తులు ఉన్నారు.
అట్లాంటి తత్వం ఉన్నది. ఇవాళ వీడు మాట్లాడుతుంటాడు, ఒకడు ముచ్చట పెడతాడు, ఒకడు అటు పోతాడు, ఒకడు ఇటు పోతాడు. అది కరెక్ట్ కాదన్న. నా సమస్య ఏంది నేను తెలుసుకుంటా, నా చెవులు వేసుకుంటా, నేను ఇంకోటికి చెప్తా అనే ఉద్దేశం మనిషికి ఖచ్చితంగా అవసరం. అది ఒకరోజు ఏది స సల్లగిరి గ్రామంలో తెనుగులకు గుండెలకు కొట్లాటైతే తెనుగుది ఆడిది గోసి పెట్టుకున్న ఆడిది వచ్చి రోడ్డు మీద నిలబడ్డది. కానీ మన గుండె తెల్లలేదు ఇంట్లోకి. అంటే మన గుండెదానికి అంత గర్వము. అంటే ఇప్పుడు నేను చెప్పే అంటే నా కులాన్ని నేను కించపరచుకోవడానికి కాదే, నా బాధ, నా ఆవేదన అది. నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా బాధ, నా ఆవేదన. మేము ఇన్ని సంవత్సరాల నుంచి సంఘాల ఆర్గనైజేషన్ చేస్తున్నామే, సంఘాల ఆర్గనైజేషన్ చేస్తున్నాం. చేసినప్పుడు నేను వీడికి వచ్చిన ఎందుకోసం వచ్చిన, వంద కిలోమీటర్ దూరం వచ్చిన, ఎందుకోసం వచ్చిన, నా జాతి కోసం నేను వచ్చిన, నా జాతి బాగుపడాలా, నా జాతికి నేను సేవ చేయాలా అని సంకల్పంతో నేను ఇక్కడికి వచ్చిన. వచ్చినప్పుడు నీకు ఇక్కడ స్థానికంగా ఉన్నోడికే నీకు లేదు. నేను వచ్చి చెప్తే నీకు ఏమెక్కుతుంది? ఇట్లా ఇంటి ఇట్లా తీసేస్తే కథ ఏ లాభం ఉన్నది? అది ఒకటేనా? నేను ఒకటే చెప్పేది, ఇలా గంగనకు వచ్చినా భూమనకు వచ్చినా, గంగనకు వచ్చినప్పుడు దాన్ని మనం ఎదుర్కొంటే భూమన దగ్గర రాదు, భూమనకు వచ్చినప్పుడు మనం ఎదుర్కొంటే సాయన దగ్గర రాదు. కాబట్టి ఐక్యంగా ఉండడానికి ఫస్ట్ ప్రయత్నం చేయండి. ఒక మాట చెప్పిండ్రా, అరే ఈ అది చెర్ల నక్క ఏం చేస్తుంది, ఈడ కూత పెడితే యానో ఉన్న నక్క కూతేస్తుంది, ఈడ కూ నక్క కూత కూత పెడితే ఎక్కడో ఉన్న నక్క కూత పెడుతుంది.
నన్ను పడుతుంది, నన్ను పడుతుంది, నన్ను నన్ను పడుతుంది నన్ను.
కాబట్టి ఇప్పుడు మనలో అటువంటి ఐక్యత కావాలా.
నువ్వు కూడా నువ్వు చెప్తున్నావు కానీ అట్లయినా అందరికైనా అన్ని అన్ని.
అవి అవి అంశాలు మనం అవి దృష్టిలో ఉంచుకొని మనకు బాధ వచ్చినప్పుడు మనం అందరం కలిసికట్టుగా ఉండాలా. ఇప్పుడు కార్యక్రమం చేసుకున్నాము, ఈ కార్యక్రమం ఒక వారం రోజులు వాయిదా చేసుకుంటాము. వారం రోజుల తర్వాత మనకు ఎటువంటి న్యాయం జరగలేదు అని అనిపించినాడు తదుపరి కార్యక్రమాన్ని మనం పురుగొల్పుకొని తదుపరి కార్యక్రమం ఎట్లా చేసుకుందాం అనేది ఒక ఎజెండాను తయారు చేసుకొని దానికి ప్రీ ప్లాన్డ్గా ఒక రోజు ముందే మనం అనుకొని అన్ని గ్రామాలకు మెసేజ్లు పెట్టి అన్ని నాయకులకు మెసేజ్లు పెట్టుకొని మనం పిలుచుకొని ప్రీ ప్లాన్డ్గా ఒక రోజు ముందు మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ఎవరి పర్మిషన్ అవసరం లేదప్ప. పోలీసుడు కొడతాడా, ఆడు కొడతాడా, ఈడు కొడతాడు, ఎవడన్నా కొట్టని, ఏదన్నా చేయని, అవసరం అంటే కేసులు అయితే జైల్లోకి పోదాం, పోయేద్దాము, ముచ్చట్లేదు. దాని గురించి మనం బాధపడవలసిన అవసరం లేదు. కాకపోతే దేన్నైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పని నేను మీ అందరికి తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చినందుకు మన గంగపుత్ర సోదరులందరికీ నేను ఒకసారి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై గంగపుత్ర.
పండ్లు అమ్ముకునుడు లేదా బావులు పట్టుకునుడు. ఈ రకంగా ఉన్నోళ్ళు ఇలా మన మీద శాసిస్తున్నారు అంటే.